ఆరాధించేటువంటి దేవుడు ఆయన సజీవుడైనటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. పిండముగా ఉన్నప్పుడే మనల్ని చూచినటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. మన హృదయాంతరంగాల్ని సూటిగా చూస్తున్నటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. మనం వెళ్ళేటువంటి ప్రతి పరిస్థితిని గమనించి మన పరి ప్రతి పరిస్థితిలో కూడా సహాయము చేయగలిగినటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. మన స్థుతులను ఆగ్రాణించేటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, తన అరచేతులలో మనల్ని చెక్కుకున్నటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ముదిమి వచ్చు వరకు కూడా మనల్ని చంకన ఎత్తి పెట్టుకున్నటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. కొండల మీదకి ఎక్కి ప్రసంగాలు చేసినటువంటి దేవుడు, నీటి మీద నడిచినటువంటి దేవుడు, అనేక మంది రోగులని చేతితో తాకి స్వస్థపరిచినటువంటి దేవుడుగా ఆయన సజీవుడైనటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన అందరికంటే గొప్పవాడు. అంత మాత్రమే కాదు కానీ సమస్త దేవతల కంటే కూడా ఆయన గొప్పవాడని చెప్పి మనం నేర్చుకోవాల్సిన వారమై ఉంటున్నాం. మన మానవ మానవుని యొక్క ఆలోచనకి, మానవుని యొక్క జ్ఞానానికి అందనటువంటిది, గ్రహింప శక్యము కానిది ఆయన గొప్పతనం అనేటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.